Hi friends, welcome to మన ఛానల్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో వచ్చే వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో ఏంటో చూసేద్దామండి. ముందుగా అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న విన్నపం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను 1000 లైక్స్ అయితే టార్గెట్గా ఇస్తున్నాను. అలాగే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వీడియో ఏంటో చూసిద్దాం. ఈ ఫోటోలో ఉన్న ఆవిడ పేరు మానస అండి. తను జగద్యాలలో ఉంటారట. వయసు 36 సంవత్సరాలు ఉంటాయని చెప్తున్నారండి. అలాగే ఈవిడ వెయిట్ 68 కేజీలు ఉంటారట. హైట్ 5 అడుగులు 5 అంగుళాలు ఉంటారట. కలర్ అయితే ఫుల్ ఎరుపు రంగులో ఉంటానని చెప్తున్నారండి. అలాగే మానస గారు ఒక నర్సరీ అయితే రన్ చేస్తున్నారట. ఈవిడ డిగ్రీ వరకు అయితే చదువుకున్నారట. తన బిజినెస్ చాలా సక్సెస్గా రన్ అవుతుందని చెప్తున్నారండి. ఈవిడకు నెలకు సుమారు 70,000 కన్నా పైనే ఆదాయం అయితే వస్తుంది అని చెప్తున్నారండి. అలాగే ఈవిడ తన బిజినెస్ని అయితే చాలా మంచిగా అయితే రన్ చేస్తున్నాను అని చెప్తున్నారు. భర్త హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటారట. భర్తకు చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారని చెప్తున్నారండి. ఎక్కువ తాను తన ఫ్రెండ్స్తోనే గడుపుతూ ఉంటాడు, ఇంటికైతే అసలు రాడు అని చెప్తున్నారు. అలాగే ఈవిడనైతే సరిగా పట్టించుకోవడని కూడా ఈవిడైతే చెప్తున్నారండి. వీళ్ళకైతే ఇంకా పిల్లలు అయితే లేరట. చాలా ఇయర్స్ నుంచి చూసి చూసి మానస గారికి జీవితం మీద కొంచెం ఆందోళనగా ఉంది అని చెప్తున్నారండి. భర్త విడాకులు తీసుకోవడం లేదు, అలాగని సరిగ్గా చూసుకోవడము లేదు అని కూడా చెప్తున్నారు. ఎప్పుడు 2 వారాలకు లేదా నెలకు ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటాడు. పోనీ హైదరాబాద్కి వెళ్ళి ఫ్యామిలీ పెడదామా అంటే వినడం లేదు అండి. అలాగే ఇక్కడ మీ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉండు అని చెప్తున్నారు. నాకైతే చాలా బాధగా ఉంది. చూసి చూసి మానస గారికి ఒక మంచి అబ్బాయి అయితే కావాలని ఈవిడైతే మనకి కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగిందండి. తనకు దగ్గరగా ఉండడానికి, తన బాధ అర్థం చేసుకోవడానికి, తనకు కావాల్సిన పనులన్నీ చేసి పెట్టడానికి ఒక మంచి పర్సన్ అయితే కావాలని ఈవిడైతే కోరుకుంటున్నారు. అలా అందుకుగాను చదువుతో ఏం పని లేదు, అలాగే డబ్బుతో కూడా పని లేదు, అవి ఉన్నా లేకున్నా పర్వాలేదు అని ఈవిడైతే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి డబ్బు పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారండి. అలాగే ఈవిడే ఎవరైతే తనతో పాటు ఉండడానికి నిర్ణయం తీసుకుంటారో వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేస్తాను అని ఈవిడైతే చెప్తున్నారు. అలాగే వారి మనసు మంచిగా ఉంటే చాలు అని కోరుకుంటున్నారండి. అలాగే వారి వయసు అయితే 40 సంవత్సరాల లోపు అయితే ఉండాలని ఈవిడైతే ఖచ్చితంగా చెప్తున్నారండి. ఇదే అండి మానస గారి ప్రొఫైలు. ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే అబౌట్ సెక్షన్లో మెయిల్ ఐడి ఉంది, మీ డీటెయిల్స్ని ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ప్రొఫైల్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.